మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, దేశమంతా షాక్, రాజధానిలో భారీ పేలుడుపరిస్థితి దారుణం అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. ఇదైతే ఇప్పుడిప్పుడే జరుగుతుంది. మరి చూద్దాం. దేశ రాజధాని ఢిల్లీలో సంచలన ఘటన చోటు చేసుకుంది. ఎర్రకోట వద్ద కారులో భారీ పేలుడు సంభవించింది. గేట్ నెంబర్ ఒకటి వద్ద పార్కింగ్ చేసిన కారు బ్లాస్ట్ అయింది. ఆ మంటలు అక్కడే ఉన్న మరికొన్ని కార్లకు అంటుకున్నాయి. దీంతో మొత్తం ఐదు కార్లు కాలి బూడిదయ్యాయి. ఇద్దరికి తీవ్ర గాయాలయ్యాయి. ఆ పేలుడు ఘటన ఢిల్లీ ప్రజలను భయాందోళనకు చేసింది. విషయం తెలిసిన వెంటనే ఢిల్లీ పోలీసులు, కేంద్ర బలగాలు రంగంలోకి దిగాయి. స్థానిక ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. పేలుడుకు సంబంధించి సంబంధించిన విషయాలపై ఆరా తీస్తున్నారు. పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. కాగా ఇటీవలే దేశంలో భారీ ఉగ్రవాద కుట్రను భద్రతా సంస్థలు భగ్నం చేశాయి. హర్యానాలోని ఫరీదాబాద్లో ఓ వైద్యుడి ఇంట్లో భారీగా ఆయుధాలు, పేలుడు పదార్థాలు దొరికాయి. మూడు వందల కేజీల ఆర్డీఎక్స్, ఏకే ఫార్టీ సెవెన్ మందుగుండు సామాగ్రి స్వాధీనం చేసుకున్నారు. ఢిల్లీ లేదా ఉత్తర భారతదేశంలో ముఖ్య ప్రాంతాలను టార్గెట్ చేస్తున్న ఉగ్రవాదులు పెద్ద ప్లాన్ అయితే చేసినట్టయితే స్పష్టం చేసింది. ఇప్పటివరకు అయితే దాదాపు పది మంది అయితే మరణించడం జరిగింది అనేసి వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఇది ఈ పార్కింగ్లో అయితే పలువురికి అయితే గాయాలు కూడా అయినట్టు తెలుస్తున్నాయి. ఘటనా స్థలానికి అయితే క్లూస్ టీమ్, దర్యాప్తు బృందాలు చేరిన ఇన్వెస్టిగేషన్ ప్రారంభించారు. ఈ పేలుడు వెనుక ఉగ్ర కుట్ర ఉందేమో అన్న కోణంలోనూ దర్యాప్తు ప్రారంభించారు. నిన్న ఏటీఎస్ జరిపిన దాడుల్లో ఉగ్ర మూల మూలాలున్న వ్యక్తులు అరెస్ట్ అయిన తర్వాత రోజే ఇలాంటి పేలుడు జరగడంతో అనుమానాలు బలపడుతున్నాయి. సో ఇది ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇంకా మీకు ఇంకేమైనా అప్డేట్స్ కావాలంటే మరికొన్నిటికి కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి. అంటే మీకు ఏ విధమైన వీడియోస్ కావాలి, ఎలాంటివి కావాలనేది కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్.